RajannaSircilla జిల్లా ఎల్లారెడ్డిపేటలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని కేంద్రంపై ఒత్తిడి తీసుకురావడానికి బీఆర్ఎస్ మండలాధ్యక్షుడు వర్ష కృష్ణహరి శనివారం మండలంలో బీసీ బంద్కు మద్దతు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు, ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు, అన్ని పార్టీలు, ప్రజా సంఘాలు, ఓసీలు పాల్గొని బీసీ హక్కుల కోసం చిత్తశుద్ధితో కృషి చేయాలని కోరారు.
మనం అందరం కూడా, ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉన్న ఈ ఇప్పుడు ప్రభుత్వం ఉన్నది, కేంద్ర ప్రభుత్వం ఉన్న దానిలో వాస్తవానికి పదహారు మంది ఎంపీలు ఉండి కూడా మనకు చేసింది ఏందో అర్థమవుతలేదు ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి బీసీలకు ఐక్యత వర్ధిల్లాలి అంటున్నారు. కానీ మరి ఎంపీలు ఎనిమిది మంది కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, ఎనిమిది మంది బీజేపీ వాళ్ళు ఉన్నారు. మరి కేంద్రంలో ఒత్తిడి తెచ్చి మాకు మా మా తెలంగాణ ప్రాంతంలో బీసీ బిడ్డలు యాభై రెండు శాతం బీసీ బిడ్డలు ఉంటే నలభై రెండు శాతం మాకు రిజర్వేషన్ కల్పించాలనే ఆలోచనతో మాట్లాడుతుంటే ఎవ్వరు కూడా నిమ్మకు నీరెత్తినట్టు ఎవ్వరు కూడా మాట్లాడే పరిస్థితులు లేరు. కాకపోతే మాత్రం ఇక్కడ ఓట్ల లబ్ధి కోసమా, రాజకీయ భవిష్యత్తు కోసమా బ్రహ్మాండంగా బీసీలకు మేము ఉంటున్నామని చెప్తూ, కాకపోతే చట్టసభల్లో ఇది ఒక్కటి కూడా ఇంతవరకు దాన్ని పాస్ చేసే పరిస్థితి లేదు. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఈ అన్ని కూడా ఇప్పుడు ఏమంటున్నాము, అన్ని పార్టీలు సమానమే, బీసీల కోసము అందరూ సమానమే, అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఎస్సీ ఎస్టీ మైనార్టీ కాకుండా ఓసీలు కూడా మనకు మద్దతు ఇస్తున్నారు. వాళ్ళందరినీ కూడా మనం ఎందుకంటే వాస్తవాన్ని మనం స్వాగతిస్తాము బ్రహ్మాండంగా బీసీల బిడ్డలు. ఎందుకంటే రేపు భవిష్యత్తులో ఏ రిజర్వేషన్ కల్పించినా వాళ్ళకు రిజర్వేషన్ కల్పించినా మనం మద్దతు ఇస్తాం, మనకు రిజర్వేషన్ కల్పించినా వాళ్ళు కూడా మద్దతు ఇచ్చేటట్టు ఉండా ఉండాలి. కాబట్టి వీళ్ళందరూ కూడా ఈ ఐక్యతతో ఉండి బీసీలకు న్యాయం న్యాయంగా వచ్చే ఫార్టీ టూ పర్సెంట్ చెప్పారు కాబట్టి ఆ ఫార్టీ టూ పర్సెంట్ అంటున్నాం. మేము ఫిఫ్టీ టూ పర్సెంట్ ఉన్నాము, మాకు ఫిఫ్టీ టూ పర్సెంట్ అంటున్నాం. మీరు చెప్పారు కాబట్టి మీ మాటలతోనే మీరందరూ కూడా చట్టసభలో ఉంటున్నారు కాబట్టి, ఎంపీలుగా ఉంటున్నారు కాబట్టి మీరందరూ కూడా దీనికి మొత్తానికి మద్దతు ఇస్తూ కంపల్సరీగా మా ఫార్టీ టూ పర్సెంట్ వచ్చేదాకా మేము బీసీల మధ్య కూడా ఏకంగా కొట్లాడుతున్నాము. ఏకంగా కొట్లాడే కాదు, రేపు దీనికి ఫార్టీ టూ పర్సెంట్ కాకుండా వేరే విధంగా ఏమైనా చేసినట్లయితే ప్రతి గ్రామాలలో కూడా ఉద్యమంగా తెలంగాణ ఉద్యమం ఎలాగా స్టార్ట్ చేశామో బీసీ బిడ్డలు కూడా అలాగే జేసీ నిర్వహించి జేసీ కమిటీలు పెట్టి ప్రతి గ్రామాల్లో కూడా ప్రతి దాన్ని కూడా అడ్డంకుండి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించేదానికి కూడా మేమందరం కూడా అసలు వాస్తవంగా ఏకదాటిగా ఉండి దానికి కూడా మద్దతు మాకు అసలు వాస్తవానికి ఎస్సీ ఎస్టీ మైనార్టీ వాళ్ళందరూ కూడా మాకు సపోర్ట్ ఉన్నందుకు వాళ్ళందరూ కూడా ఆ కులాలన్నింటినీ కూడా మేము వాస్తవం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాగే రాజకీయ నాయకుల లోపం లోపం ఉన్నట్లయితే ఇంటింటికి పోయి కూడా వాస్తవం వాళ్ళ ఇంటి ముందట కూడా ధర్నా చేయడానికి బీసీ బిడ్డలు ముందుకు వస్తారు. కాబట్టి మీరు ముందే ఆలోచించుకోండి. రేపు భవిష్యత్తు ఉండాలంటే, రేపు రాజకీయంగా మీరు ఎదగాలనుకుంటే బీసీలకు చేసిన మాట కోసం మాట ప్రకారమే మీరు నిలబడి మాట ప్రకారమే ఫార్టీ టూ పర్సెంట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే ఈరోజు మనము వాస్తవానికి చిన్న కులం అంటే చిన్న కులం అంటే వారు పెద్ద కులమై చిన్న చిన్న మంది మంది ఉన్నా కూడా ఫైవ్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉన్న వాళ్ళు రాజ్యాన్ని వెళ్తున్నారు. వాస్తవం రాజ్యాధికారం ఎవరికి ఉండాలంటే బీసీ బిడ్డలకు ఉండాలి. ఎందుకంటే ఫిఫ్టీ టూ పర్సెంట్ అంటే యాభై శాతం పైన ఉన్న వారికి, ఎందుకంటే యాభై పైన పాయింట్ వన్ పర్సెంట్ వచ్చి.
నలభై రెండు శాతం ఇస్తామన్న కాంగ్రెస్ పార్టీ హామీని నెరవేరుస్తూ ఈరోజు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతం స్థానిక సంస్థల ఎలక్షన్లో నలభై రెండు శాతం అంటే అన్నిటికీ నలభై రెండు శాతం ఇస్తామన్న వాదనను ఈరోజు కొందరు తప్పుపట్టి ఎట్లా ఇస్తారని చెప్పి కోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ యాభై శాతానికి మించి ఇవ్వద్దని ఏ చట్టంలో ఏ రాజ్యాంగంలో రాసలేదని కళాఖండిగా చెప్పినాక కూడా నలభై రెండు శాతం ఇచ్చడానికి ఈ ఈ ఇటు గవర్నర్ కానీ అటు రాష్ట్రపతి ఆమోదం పొందక మేము కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఇవాళ కోర్టు కూడా దాన్ని స్టే ఇచ్చి ఆపడం, ఈ ఇప్పటికే స్థానిక సంస్థల లేట్ అయిందని చెప్పి మా పార్టీ భావించి తొందరగా ఇలా ఎలక్షన్లకు వెళ్ళాలన్న భావనతోటి మేము నలభై రెండు శాతం పెట్టి ఇస్తామని చెప్తే దీన్ని ఆపడం జరిగింది. నలభై రెండు శాతం బీసీలు ఉన్న నలభై అరవై అరవై డెబ్బై శాతం ఉన్న బీసీలకు ఈ నలభై రెండు శాతం ఇచ్చుడు జనాభా ప్రాతిపదికన ఇవ్వ ఇవ్వాలని చెప్పి మా పార్టీ కోరడం జరిగింది. అలాగే అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నాయి కాబ ఇస్తున్నాయి. మరి అలాగే ఇచ్చినా కానీ దీని మీద పోరాటం చేయాలని చెప్పి అన్ని పార్టీల వారు అన్ని పార్టీల వారు దీని మీద పోరా బీసీలు ఎంతమంది ఉన్నారో అంతమంది పోరాటం చేయాలని చెప్పి అందులో మేము కోరు కోరుకుంటున్నాము. అలాగే బీసీలకు నలభై రెండు శాతం ఇచ్చేంత వరకు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడి ఉంటాం, కాంగ్రెస్ పార్టీ తరఫున కొట్లాడతాం. నలభై రెండు శాతం రిజర్వేషన్ తెచ్చే వరకు మేము నిద్రపోమని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చేటువంటి విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీతో పాటు బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, మా దండోరా వర్గం కానీ అన్ని పార్టీలు ఈరోజు మద్దతు ఇవ్వడం జరిగింది. కానీ కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము ఒక్కటే ప్రశ్నిస్తూ ఉన్నాం, మరి బీజేపీ పార్టీ ఏదైతే ఉన్నదో మీరు అసెంబ్లీ లోపల మద్దతు ప్రకటించారు, సంతోషం. ఈరోజు బంద్కు కూడా మద్దతు ప్రకటించారు, సంతోషం. కానీ ఈ బిల్లు అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం చేతి లోపల ఉన్నది, ఇక్కడ రాష్ట్రం లోపల గవర్నర్ దగ్గర పెండింగ్ లోపల ఉన్నది. కాబట్టి మా బీజేపీ నాయకులందరూ కూడా ఒక్కసారి ఆలోచించి ఇటు గవర్నర్ దగ్గర కానీ అటు కేంద్రం లోపల కానీ నలభై రెండు శాతము బిల్లు తెచ్చేటువంటి విధంగా బీజేపీ నాయకులు సహకరించాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు యావత్ భారతదేశం లోపల బీసీలకు రావాలని కామారెడ్డి డిక్లరేషన్ సభ లోపల మా ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు ప్రకటించడం జరిగింది. మేము ఒక్కటే అన్ని పార్టీలకు ఈరోజు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆనాడు తెలంగాణ ఉద్యమం లోపల తెలంగాణ ఉద్యమానికి ఎవరైతే మద్దతు ఇవ్వకపోతే వాళ్ళు తెలంగాణ ప్రజలు బొందబెట్టిర్రో, ఈరోజు యావత్ భారతదేశం మొత్తం కూడా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వకపోతే ఆ పార్టీలను పక్కకు పెట్టేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి అంతదాకా తీసుకురాకుండా మీరందరూ సహకరించి కోర్టుల్లో కూడా పిటిషన్లు వేసే వాళ్ళు, వేపించే వాళ్ళు అందరూ కూడా ఈరోజు వాళ్ళకు ఒక హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. బీసీ బిడ్డలు యాభై ఆరు పాయింట్ ఎనిమిది శాతం ఉన్నారు, లెక్క తేలింది, ఇంటింటి సర్వే జరిగింది. నలభై రెండు శాతానికి మా ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సహచర మంత్రివర్గంతో అంతా కూడా తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి యావత్ ప్రజానికం అంతా కూడా, బీసీ ప్రజానికం అంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే విద్య, ఉద్యోగాలు, ఇటు రాజకీయ పరంగా ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్లు వస్తే మరి అట్టడుగున్నటువంటి బిడ్డలు పైకి వస్తారనేటువంటి ఉద్దేశం ఈరోజు అందరూ, ఎవరిని కూడా మేము కించపరచడం లేదు. అగ్ర అగ్రవర్గాలు కానీ పేదలు కానీ అందరూ కూడా ఈరోజు సమైక్యంగా ముందుకు వచ్చి ఈ బీసీ బిల్లుకు మద్దతు ఇవ్వడం జరిగింది. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇది ఇయ్యాలతో అయిపోదు, ఈ రోజు ముందడుగు, ఇక నుంచి ఈ ఉద్యమం కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్.